నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ తులసి బాలకృష్ణ గారు రచించిన ముసురు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ జనవరి 1980లో జ్యోతి మాసపత్రికలో ప్రచురించబడింది. కథల పోటీలో ప్రత్యేక బహుమతి పొందిన కథ ఇది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ద్వారబంధానికి భుజం ఆనించి నిలబడి తలమించి తిప్పుకున్న పైట కొంగుని మునిపంట నొక్కిపట్టి సమాంతర దూరాల్లో చూరు నుంచి ఏకధారగా పడుతున్న వాన నీటిని తదేకంగా కన్నార్పకుండా చూస్తోంది పంకజం. ఎడ తెరపి లేకుండా 2 గంటల నుంచి జోరుగా పడుతోంది వర్షం. పెరట్లో మోకాలు లోతు నీళ్లు నిలిచిపోయాయి. సన్నజాజి పందిరి బాగా కిందకు వంగిపోయింది. అరిటాకులన్నీ చిరిగిపోయి రిబ్బన్లలా వేలాడుతున్నాయి. గులాబీ పూల రేకులు రాలిపోయి నీటిలో దోనెల్లా గంట క్రితమే కొట్టుకుపోయాయి. పిల్లలిద్దరూ నిద్రపోతున్నారని లైట్ ఆర్పేసి బెడ్ లైట్ వెలిగించింది పంకజం. ఆఫీసులో పనుండిపోయిందో లేక వర్షం కారణంగానో భర్త ఇంకా రాలేదు. ఉన్నట్లుండి జల్లు కొట్టి ముఖమంతా తడిసి ఒళ్ళు తిమ్మిర్లెక్కుతోంది. చెక్కిలి గింతలు పెట్టినట్లయి లోపల నవ్వుకుంది పంకజం. పిల్లలిద్దరూ రగ్గులు కప్పుకుని హాయిగా నిద్రపోతున్నారు. అదృష్టవంతులు, తీరిక, మనసును పిండే కోరిక అంటూ ఏది ఉండదు వాళ్ళకి అనుకుంది. నిలువున కురుస్తోంది వర్షం. నిలిచిన నీటి మీద పడ్డ వాన చినుకులు చక్కటి చప్పుడు చేస్తున్నాయి. ఆ నీటి మీద చౌదరి రూంలోని లైటు కాంతి వారగా వేసిన తలుపు సందులో నుంచి సన్నగా పొడుగ్గా పడుతోంది. ఆ కాంతిలో చినుకులు బంగారు సూదుల్లా భాసిస్తున్నాయి. నీటి మీద పెద్ద కాంతి పడటంతో ఉలిక్కి పడి చటుక్కున్నట్టు చూసింది పంకజం. సైకిల్ లైటు రాను రాను పెద్దదై నీటి మీద పడుతోంది. ప్యాంటు కాళ్లు మోకాళ్ల వరకు మడిచి రెయిన్ కోటు టోపీ ధరించి నీటిలో బలంగా అడుగులు జరుపుతూ వచ్చాడు శివరావు సైకిల్ నడిపించుకుంటూ. అతని ఇంట్లో అడుగు పెట్టేలోగానే తువ్వాలతో సిద్ధంగా ఉంది పంకజం. శివరావు బట్టలు మార్చుకుని వచ్చే లోపల వేడివేడిగా దోశలు వేయసాగింది. మరి నువ్వో అన్నాడు శివరావు ముక్క తెంపి నోట్లో పెట్టుకోబోయి ఆగి. మీరు కానియండి, నేను తర్వాత తింటాను అంది. చూశావా, మన వాళ్ళు శనివారాలు అనేవి పెట్టడం ఎంత మంచిదైందో. ఈరోజు శనివారం కాకపోతే ఇలా వేడివేడి దోశలు కాకుండా చల్లటి అన్నం పడేసేదానివి కదూ నా మొహాన అంటూ నవ్వాడు. పంకజం కూడా నవ్వేసింది. ఈ వర్షం ఇంకా తగ్గేలా లేదు, పైగా ఎక్కువ అవుతుందో. చేతులు తుడుచుకుని గుమ్మం దగ్గర నిలబడి వంటింట్లో ఉన్న భార్యను ఉద్దేశించి అన్నాడు. కిటికీ దగ్గరగా మంచం జరుపుకొని హమ్మయ్య అంటూ దాని మీద వాలి కిటికీలో నుంచి వానను చూస్తూ వెల్లికలా చేతులు తల కింద పెట్టుకుని పడుకున్నాడు.
ఆ వాతావరణం ఒకసారి అనిర్వచనీయమైన ఆనందంగానూ, ఒకసారి ఎందుకో తెలియని బెంగగానూ ఉన్నట్లుంది అతనికి. ఫలహారం అయ్యాక వంటిల్లు కడుక్కుని వచ్చి భర్త పక్కనే నడుం వాల్చింది పంకజం. ఈరోజు ఎంత ఆలస్యమైంది ఏమండి? భర్తకు దగ్గరగా జరుగుతూ అడిగింది. ఈవేళ ఆఫీసులో ఇన్స్పెక్షన్ ఉంది, అందువల్ల. బయటకు చూస్తున్నాడు శివరావు. మెరుపుల్ని చూడటం అంటే అతనికి అంతులేని ఇష్టం. 5 నిమిషాలు గడిచాయి. అలారం టైం పీసు ఆగకుండా టిక్ టిక్ మంటోంది. బయట వాన పడుతున్న శబ్దం జోకొడుతున్నట్లుగా ఉంది. శివరావు మెడ కింద చేతులు సర్దుకున్నాడు. మీకేం మగ మహారాజు, హాయిగా పగలల్లా ఆఫీసులోనో బయటో కాలక్షేపం చేసి వస్తారు. అంతకంటే నెమ్మదిగా గొణిగినట్లు అనటం ఆమెకు చేత కాలేదు. ఎందుకో శివరావు చిన్నగా నవ్వుకున్నాడు. ఆమె అలా అనటం చాలా ముద్దుగా అనిపించింది అతనికి. ఇంకా ఇంకా అలాగే మాట్లాడితే బాగుండుని అనిపిస్తోంది. నేను ఇంటి దగ్గర చస్తున్నాను. ముఖ్యంగా ఈ చౌదరిగాడు ఆ రూంలో నుంచి పోయేదాకా నాకు మనశ్శాంతి ఉండదు. వాడి వెధవ చూపులతో ఒళ్ళు చచ్చిపోతుంది. శివరావు అదిరిపడి భ్రుకుటి ముడిచి విసురుగా తలని భార్య వైపు విసిరాడు. ఆకాశం పెద్దగా ఉరిమింది. బహుశా పిడుగుపడి ఉండొచ్చు కూడా ఎక్కడో. కోటి క్యాండిల్స్ బల్బు వెలిగినట్లు మెరుపు. వెంటనే పెద్ద కొమ్మ ఫెళఫెళ విరిగిన శబ్దం. కటిక చీకటి. కరెంటు పోయింది. భార్య ముఖం కనిపించటం లేదు శివరావుకి. అలాగే చూస్తూ చాలాసేపు ఉన్నాడు శివరావు. ఆమె ఏమీ మాట్లాడలేదు. కొంచెం సేపటికి ఆమె నిద్రపోతున్నట్లు గ్రహించాడు. అతను మాత్రం అలాగే కళ్ళు తెరిచి బయటకు చూస్తూ రాత్రంతా ఉండిపోయాడు. రాత్రంతా ఏకధారగా కురుస్తూనే ఉంది వర్షం. తెల్లారేక భర్తను నిద్రలేపుతూ నవ్వింది పంకజం. శివరావు నవ్వలేకపోయాడు. కారణం, ఆ సమయానికి రోజులాగా అతను నిజంగా నిద్రపోవటం లేదు కాబట్టి. వర్షం కొద్దిగా తెరిపిచ్చింది. పెరట్లో నీరు తీసింది, కానీ ఇంకా బురదగానే ఉంది. భర్త ముఖం కడుక్కోవటానికి కుళాయి దగ్గర పెద్ద గిన్నెలో వేడి నీళ్లు పెట్టి గుమ్మం దగ్గర నిల్చుంది పంకజం. నెమ్మదిగా లేచాడు శివరావు. ఒళ్ళు కళ్ళు కూడా బరువుగా ఉన్నాయి. మునివేళ్లతో జుట్టు పైకి తోసుకుని బ్రష్ పేస్టు తీసుకుని గది బయటకు బయలుదేరాడు. భార్యకు వెనగ్గా వచ్చి ఆగిపోయి ఆమె భుజాల మీదుగా బయటకు చూశాడు. తన రూము గుమ్మంలో నిల్చుని పళ్ళు తవ్వుకుంటున్నాడు చౌదరి. గళ్లలుంగి, బొమ్మల చొక్కా. 22 ఏళ్ల చౌదరి ఆ బట్టల్లో ఇంకా కుర్రాడిలా కనిపిస్తున్నాడు. అతను బ్రష్ చేసుకోవటం తను మొట్టమొదటిసారిగా చూస్తున్నాడు. వెనక్కు తల తిప్పి గడియారం వైపు చూశాడు. ఈరోజు తనని త్వరగా లేపింది పంకజం. చటుక్కున తల తిప్పిన చౌదరి పంకజాన్ని, ఆమె వెనక శివరావును చూసి గబగబా బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. మీకు వేడి నీళ్లు పెట్టానండి అంటూ భర్తను ఉద్దేశించి గట్టిగా అంటూ వెనక్కు తిరిగిన పంకజం వెనకే నిల్చున్న భర్తను చూసి ముందు ఆశ్చర్యపోయి తర్వాత నవ్వేసింది.
ఈరోజు ఆదివారం కదా, ఈవేళ వెళ్ళాలా ఆఫీస్కి? స్నానం చేసి వచ్చి తలదూకుంటున్న భర్తతో అంది పంకజం. చెప్పానుగా ఇన్స్పెక్షన్ జరుగుతోందని, ముఖ్యమైన పనుంది అన్నాడు. ఈరోజు త్వరగా వచ్చేస్తారా ఇంటికి? భోజనం అయ్యాక చేయి కడుక్కోవటానికి నీళ్లు అందిస్తూ అడిగింది. చెప్పలేను అన్నాడు. ఈ సాయంత్రం కూడా అదే టైంకి అలాగే మొదలైంది వాన. పంకజం అలాగే నిల్చుని ఉండగా అదే టైంకి ఇంటికొచ్చాడు శివరావు. ఇంట్లోకి అడుగు పెడుతూనే చౌదరి రూమ్ వైపు చూశాడు. ఓరవాకిలి తలుపుల మధ్య నుంచి సన్నగా పొడుగ్గా నీటి మీద పడుతోంది కాంతి. ఈరోజు ఆదివారం కదా, చల్లటి అన్నమే అని నవ్వింది పంకజం అన్నం వడ్డిస్తూ. నిన్న రాత్రి నుంచి మౌనంగా ఉన్నారు మీరు అంది. అప్పటికి మాట్లాడలేదు శివరావు. భోజనం అయిందనిపించాడు. రాత్రి చౌదరి గురించి చెప్పి మీ మనసును బాధ పెట్టాను కదూ? భర్త కానుకుని పడుకుంది. ఓ క్షణం పోయాక భార్య వైపు తిరిగి ఆమె ముఖంలోకే చూశాడు శివరావు. మీ మనసును కష్టపెడితే క్షమించండి, కానీ నేను మీతో తప్పితే ఎవరితో చెప్పుకొని చెప్పండి అంటూ ఉండగానే ఆమె గొంతు బొంగురుపోయింది. బెడ్లైట్ వెలుతురులో ఆమె కళ్లల్లో చెమ్మ మెరుపు గమనించాడు శివరావు. అప్రయత్నంగానే ఆమె నడుం మీద చేయేశాడు. మీరు ఆఫీస్కి వెళ్ళినప్పటి నుంచి ఆ గుమ్మంలోనే తాచాడుతాడు. పెరట్లోకి వెళ్ళాలంటేనే సిగ్గుపడి చేస్తున్నాను. ముఖ్యంగా సాయంత్రం 4 గంటలకి స్నానం చేయటం నాకు అలవాటు కదా. సరిగ్గా ఆ సమయానికి కళ్ళు తాటికాయల్లా చేసుకుని ఆ గుమ్మంలోనే జెండాలా నిల్చుంటాడు. ఒక్కోసారి పిచ్చి పిచ్చి పాటలు కూడా పాడతాడు. పొద్దున్న మీరు లేచే వరకు కూడా అసహ్యకరమైన చేష్టలు చేస్తాడు. స్కూల్ నుంచి 5 గంటలకు పిల్లలు వచ్చే వరకు నాకు నరకమే అంటూ భర్త గుండెల మీద ముఖం దాచుకుంది పంకజం. ఆమె ముఖాన్ని గుండెలకు అదుముకుని జుట్టులోకి వేలు పోనిచ్చి నిమురుతూ కళ్ళు మూసుకుని ఏదో నిశ్చయానికి వచ్చిన వాడిలా తాలాడిస్తూ నిట్టూర్పు విడిచాడు శివరావు. స్నానం చేసి చీర చుట్టబెట్టుకుని బాత్రూంలో నుంచి బయటకొచ్చి చౌదరి రూమ్ వైపు కసిగా ఉమ్మి ఇంట్లోకి వెళ్ళబోయిన పంకజం రెండు చేతులు పైకెత్తి పై గుమ్మాన్ని పట్టుకుని నిటారుగా నిల్చుని అదోలా నవ్వుతున్న భర్తను చూసి నిర్ఘాంతపోయింది. తేరుకోవటానికి 2 నిమిషాలు పట్టింది. అదేంటి అప్పుడే వచ్చేశారు అంది. మెట్లు దిగి ఆమె వైపు చూస్తూ, షో చెప్తాగాని నువ్వు అటువైపు నుంచి వంటింట్లోకి రా, ముందు గదిలో ఫ్రెండ్స్ ఉన్నారు అన్నాడు శివరావు. ఆమె గబగబా పక్క సందు గుండా వంటింట్లోకి వచ్చింది. చౌదరి రూము తాళం వేసింది కదా, అలా కసిగా ఉమ్మావెందుకు ఆ రూమ్ వైపు? ఆమె వెనగ్గానే వచ్చిన శివరావు నవ్వుతూ అడిగాడు గొంతు తగ్గించి. ఆ ఈరోజే ఎక్కడికో చచ్చాడు, అందుకనే ఆ కసంతా అలా చూపించాను వేధవా. ముందు తడబడి ఆ తర్వాత విజయగర్వంగా అంది పంకజం. అలవోకగా నవ్వాడు శివరావు. రోజు ఇలా చీర సగం సగం చుట్టుకునే వస్తావా అని అడుగుదామనుకున్నాడు, కానీ మానుకున్నాడు. ఆ త్వరగా చీర మార్చుకుని 3 కాఫీలు పట్రా అన్నట్టు పిల్లలేరి అడిగాడు.
ఆడుకోవటానికి పోయారు, మీరు పదండి, 2 నిమిషాల్లో తెస్తున్న కాఫీలు అంది. గబగబా కాఫీ తయారు చేయటంలో నిమగ్నురాలైపోయింది పంకజం. భర్త 3 కాఫీలు తెమ్మన్నాడు, కానీ ఇద్దరు గొంతులే వినిపిస్తున్నాయే. అందులో ఒకటి భర్తది, మూడో మనిషి ఉత్త పిడత కింద పప్పేమో అనుకుంది పంకజం లోలోపల నవ్వుకుంటూ. ట్రేలో 3 కాఫీలు పేర్చి తల వంచుకుని ఆ ముగ్గురు మధ్యగా టీపై మీద పెట్టి లోపలికొచ్చేసింది. ఇదిగో ఓసారి ఇలారా, వీళ్ళకి పరిచయం చేస్తాను అంటూ పిలిచాడు శివరావు. బయటకొచ్చి తల వంచుకుని నిల్చుంది పంకజం. మా ఆవిడ మిస్సెస్ పంకజం శివరావు, ఆయన రాజుగారు. నమస్కారాలయ్యాక తలదించుకుంది పంకజం. ఇంకా మీ ఇద్దరిని పరిచయం చేయనక్కర్లేదనుకుంటా, రోజు చూస్తున్న వాళ్లేగా. అయినా ఫార్మాలిటీ కోసం. ఈవిడ మిస్సెస్ పంకజం శివరావు, వారు చౌదరి గారు. తటాలున తలెత్తిన పంకజం నిర్విణ్ణురాలైపోయింది ఎదుటి మనిషిని చూసి. కొంచెం సర్దుకుంది. నమస్కారం అండి అన్నాడు చౌదరి బెరుకుగా. నోట మాట రాలేదు పంకజానికి. కళ్ళు తిరుగుతున్నట్లయింది. లోపలికొచ్చి మంచం మీద వాలిపోయింది. పెద్దగా చదువుకోలేదు మా ఆవిడ, సంసారపక్షం అంతే అని నవ్వాడు శివరావు. వంటింట్లో కంచాలు సర్ది లైటు వెలిగించి ఉంచి బయట గదిలో బెడ్లైటు వెలుతురులో కుర్చీలో ముడుచుకు కూర్చుంది పంకజం. చీకట్లో కూర్చున్నావేంటి పంకజం, లైట్ వెలిగించుకోకపోయావా? ఓహో, పిల్లలు నిద్రపోయారా? ఆ అన్నట్లు నువ్వు భోజనం చేశావా? రండి మాస్టారు, వెనక ఉన్న వ్యక్తిని ఉద్దేశించి అన్నాడు శివరావు ఫస్ట్ షో సినిమా చూసి లోపలికొస్తూ. అందులో జవాబు నాశించిన ప్రశ్నలేవి ఉన్నట్లుగా అనిపించలేదు పంకజానికి. పైట ఒంటి నిండా కప్పుకుని గబగబా వంటింట్లోకి వెళ్ళిపోయింది. తల ఉంచుకుని మొహమాట పడుతూ ఇబ్బందిగా లోపలికొచ్చాడు చౌదరి. శివరావు గారు, మీరేమీ అనుకోకపోతే మనమే వడ్డించుకుందాము నసుగుతూ అన్నాడు. ఏమీ పర్వాలేదండి, మా ఆవిడ ఒప్పుకోదు అన్నాడు శివరావు. అది కాదండి, ప్లీజ్, నాకు కొంచెం. ఏమిటి మీకు మొహమాటమా? ఆల్ రైట్, మీరు కాళ్ళు కడుక్కురండి అన్నాడు శివరావు. కుళాయి వైపు నడిచాడు చౌదరి. శివరావు చలోక్తులకు నవ్వుతూ మొహమాట పడుతూనే భోజనం ముగించాడు. అప్పుడే చూసొచ్చిన సినిమా గురించి కూడా చర్చించుకున్నారు. బయట గదిలో పంకజం సిగ్గుతో చచ్చిపోతోంది. పరిస్థితి ఏమీ అర్థం కావటం లేదు. ఇంతలో రోజులాగే మళ్లీ వర్షం మొదలైంది. భోజనాలు ముగిశాయి. చౌదరి గారు, ఇంకా ఈ వర్షంలో ఏం వెళ్తారు? సామానంతా కూడా తడిసిపోతుంది. ఈ రాత్రికి రూంలోనే ఉండిపోయి తెల్లారాక వెళ్ళటం మంచిదనుకుంటా అన్నాడు శివరావు బయటకు చెయ్యి చాపి వర్షం ఎంత పడుతుందో చూసి.
అదే కాసేపు చూసి పరిస్థితుల్ని బట్టి ఆలోచిస్తా. Thanks మీ ఆతిథ్యానికి, చిరునవ్వు చిందిస్తూ అన్నాడు చౌదరి. అయ్యో, ఇంతోటి ఆతిథ్యానికేనా? నవ్వాడు శివరావు. వస్తానండి అని వెనక్కి తిరిగి అక్కడ పంకజం లేకపోవటంతో ఆవిడకు కూడా చెప్పండి అని తన రూంలోకి వెళ్ళిపోయాడు చౌదరి. వర్షం జోరు హెచ్చింది. రోజు కంటే బాగా ఎక్కువగా ఉంది. వంటిల్లు కడుక్కొని వచ్చి భర్త పక్కనే కొంచెం ఎడంగా పడుకుంది పంకజం. 10 నిమిషాలు మౌనంగా గడిచాయి. బెడ్ లైట్ కూడా ఆరిపోయింది. కరెంటు పోయింది. లేచి తడుముకుంటూ వెళ్ళి కిరోసిన్ దీపం వెలిగించి తెచ్చి భర్త పక్కన కిటికీలో పెట్టి పడుకుంది. నువ్వెందుకు భోజనం చేయలేదు? భార్యను అడిగాడు. ఏం లేదు, కడుపు నిండుగా ఉంది, ఆకలి లేదు. పై ప్రశ్న భర్త వేస్తే కింద జవాబు తను చెప్దామనుకుంది, కానీ అతను అడగలేదు, ఆమె చెప్పలేదు. మరొక 10 నిమిషాలు మౌనంగా మసైపోయాయి. పంకజం, ప్రశాంత గంభీరంగా పిలిచాడు శివరావు. ఊ అందామనేది ఆమె ఉద్దేశం. ధ్వని బయటికి రాలేదు. పంకజం రెట్టించాడు ఈసారి. ఈసారి ధ్వని వినిపించింది అతనికి. నేను చదువుకునే రోజుల్లో విజయవాడలో ఉండేవాడినని నీకు చెప్పాను కదూ? అవును. ఆ రోజుల్లో గవర్నర్ పేటలో ఒక ఇంట్లో రూమ్ అద్దెకు తీసుకుని ఉండేవాణ్ణి. నేను కాక ఆ ఇంట్లో 2 పోర్షన్లు ఉండేవి. నా గదికే అనుకుని ఉన్న పోర్షన్లో ఒక చిన్న సంసారం ఉండేది. భార్యాభర్తలు, ముచ్చటగా ఇద్దరే పిల్లలు. ఆయన సాధారణంగా క్యాంపుల్లో తిరుగుతూ ఉండేవాడు. వీలైనంత ఎక్కువసేపు నేను రూములోనే ఉండిపోయి చదువుకునేవాణ్ణి. నేను రూములో ఉన్న సమయం అంతలోనూ ప్రక్కింటావిడ, అదే ఆ ఇద్దరు పిల్లల తల్లి, నాకు వినిపించేలా పాడే పాటలు భార్య భర్త దగ్గర పాడటానికి కూడా సిగ్గుపడుతుంది. బాత్రూముకు కానీ మరెందుకు కానీ పెరట్లోకి వెళ్ళాలంటే ఏదో వంకతో అడ్డొచ్చి ఆమెను తప్పించుకోవటం బ్రహ్మతరం అయ్యేది. కొడుకుని అడ్డెట్టుకుని చేతకాని దద్దమ్మ అని, ఆడంగి వెధవ అని, ఒకటేమిటి ఆవిడ నన్ను ఉద్దేశించి రేకెత్తిస్తూ అనే మాటలకు చేష్టలకు అడ్డు అదుపు ఉండేది కాదు. నా రూంలో తలుపులు బేడాయించుకుని కూర్చుని చదువుకునేవాణ్ణి. ఆవిడ వెర్రి చేష్టలకు నేను లొంగలేదని చివరకు నేను కనిపిస్తే చాలు ఉమ్మేసేది. ఒక రోజున వాళ్ళ ఆయన నా రూమ్కి వచ్చాడు. శివరావు గారు, ఈ రూముకు మీరు ఎంత అద్దిస్తున్నారు అన్నాడు. చెప్పాను. అదే అద్దెకు వీలైతే ఇంతకంటే తక్కువకు మీకు మంచి రూమ్ చూపిస్తే వెళ్తారా అన్నాడు. నేను మతిపై చూశాను ఆయన వైపు. ఆయన చాలాసేపు తల వంచుకుని ఉండిపోయాడు. చివరకు లేచి వెళ్ళబోతూ, నేను ఒకప్పుడు మీ వయసులో ఉన్నవాణ్ణే కాబట్టి అనుభవం మీద చెప్తున్నాను.
సంసారులుండే పోర్షన్తో పాటు బ్యాచులర్లు ఉండటం అంత మంచిది కాదు. ముళ్ళు వచ్చి అరిటాకు మీద పడ్డా, అరిటాకే వచ్చి ముళ్ళు మీద పడ్డా అపవాదు ఎప్పుడూ ముళ్ళుకే, ఆ తర్వాత మీ ఇష్టం అని వెళ్ళిపోయాడు. ఆ మర్నాడే నేను రూము మార్చేశాను. అలా ఆయన తెలివిగా నాకు చెప్పకుండా నన్నేమైనా అని ఉంటే ఆయనంత మూర్ఖుడైన మగవాడు ఈ లోకంలో ఇంకొకడు ఉండేవాడా అని ఇప్పుడు అనిపిస్తోంది పంకజం అన్నాడు. సంభ్రమాశ్చర్యాలతో పంకజం భర్త ముఖంలోకి చూసేలోగా శివరావు ఉఫ్మని దీపం ఊదేసి అటువైపు ఒత్తిగిల్లి కళ్ళు మూసుకున్నాడు. కటిక చీకట్లో కళ్ళు తెరుచుకుని వెల్లికలా పడుకున్న పంకజానికి చీకటి క్రమేపీ అలవాటై కళ్ళు కనిపిస్తున్నాయి. ఒత్తిగిలి పడుకున్న శివరావుకి మధ్యాహ్నం జరిగిన సంఘటన గుర్తొస్తుంది. ఆఫీస్కొచ్చాడన్న మాటే గాని శివరావుకు పని తోచట్లేదు. అసలు మనసు మనసులో లేదు. చౌదరే మనసంతా కదులుతున్నాడు. భార్య చెప్పిన మాటలే చెవుల్లో గింగురు అంటున్నాయి. టైం చూసుకున్నాడు. ఆ టైంకు నేను ఇంటి దగ్గర ఉండాలి అనుకుని పర్మిషన్ తీసుకుని బయలుదేరాడు. 4 అవుతున్నా ఇంకా ఎండ తీవ్రంగా ఉంది. మనసు బాగులేకపోవటం వలన మరింత చికాగ్గా ఉంది శివరావుకి. సైకిల్ నెమ్మదిగా తొక్కుతూ తీవ్రంగా ఆలోచిస్తూ వస్తున్నాడు. కొండ పక్కగా వస్తూ ఉండగా ఎవరిదో పరిచయస్తుల గొంతు వినిపించి ఆగి ఎండకు చెయ్యి అడ్డం పెట్టుకుని రాళ్లపైకి చూశాడు. ఆశ్చర్యపడి కళ్ళు నిలుముకుని మళ్ళీ చూశాడు. సైకిల్కి స్టాండ్ వేసి పైకి నడిచాడు. నమస్కారం అండి, ఇదేమిటి చౌదరి గారు ఇక్కడ చదువుకుంటున్నారు అడిగాడు. ఏం లేదండి, ఈ కొండ నీడన చల్లగా ఉంటుందని. బైది బై, ఈయన మా ఫ్రెండ్ రాజుగారు. రాజు, ఈయన శివరావు గారు మా కాంపౌండ్లో నా గది పక్క పోర్షన్లో ఉంటున్నారు చెప్పాడు చౌదరి. నమస్కారం అన్నాడు శివరావు. నమస్కారం. ఈరోజే కాదులేండి, మావాడు రోజు ఇంతే. పొద్దున్న 10 గంటలకు పుస్తకాలు పుచ్చుకుని బయలుదేరతాడు. మళ్ళీ చీకటి పడ్డాకే రూముకు వెళ్ళటం. అప్పటిదాకా పార్కులోనో ఇక్కడో చదువు. హాయిగా తన రూముకు వెళ్దామంటే వద్దంటాడు. పోనీ మా ఇంటికి రాగూరు అంటే మీ లొకాలిటీ గోలగా ఉంటుంది అంటాడు. ఇప్పుడు పర్వాలేదు కానీ వాన పడితే ఉంటాయి సార్ మా పాటలు అంటూ నవ్వాడు రాజు. చౌదరి తల వంచుకుని పుస్తకాల్లోకి చూస్తున్నాడు మొహమాటంగా. ఓ నిమిషం పోయాక కూర్చోండి సార్ అన్నాడు శివరావుని. చౌదరి మీద అమితమైన అభిమానం కలిగింది శివరావుకి. ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా కూర్చుండిపోయాడు. ఈరోజు నేను రూమ్ ఖాళీ చేస్తున్నాను శివరావు గారు అన్నాడు చౌదరి. ఉలిక్కి పడ్డట్టు చూశాడు శివరావు. చిన్నగా నవ్వాడు చౌదరి. అదే అని మాత్రం అనగలిగాడు శివరావు. ఏమీ లేదు, ఈ కొండ వెనక ఒక మేడగది దొరికింది, గాలి అది బావుంటుందని. శివరావు మౌనంగా ఉండిపోయాడు. ఓ నిమిషం పోయాక, మా వల్ల మీకేదైనా ఇబ్బంది కలుగుతూ ఉంటే చెప్పండి అన్నాడు చౌదరి ముఖ కవళికలు గమనిస్తూ.
అబ్బబ్బే, అదేం లేదండి. బహుశా మా ఫ్రెండ్ ఇంకొక అతను కూడా నాతో పాటు ఇప్పుడు నేను తీసుకోబోయే రూమ్లో ఉంటాడు. ఇద్దరం బ్యాచిలర్స్మే కాబట్టి మేడ మీద గది ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పాడు చౌదరి. ఈరోజే వెళ్ళిపోవాలా? శివరావుకు చాలా బాధగా ఉంది. ఈరోజే వస్తానని చెప్పాను వాళ్ళకి. సామానేమీ లేదుగా సర్దుకోవటానికి, 5 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు అంటూ నవ్వాడు చౌదరి. శివరావు తిరిగి నవ్వలేకపోయాడు. 2 నిమిషాలు పోయాక అన్నాడు, ఓ విధంగా ముందు తెలియటం నా అదృష్టం. ఇప్పుడు మిమ్మల్ని నేను ఒక చిన్న కోరిక కోరుతాను, కాదనకూడదు అన్నాడు. ఏమిటి అన్నట్లు శివరావు మొహంలోకి చూశాడు చౌదరి. ఇన్నాళ్ళు మాతో పాటే ఉన్న మీతో ఈ ఒక్క పూట సరదాగా గడిపే ఛాన్స్ ఇవ్వండి. ఇక్కడకు దగ్గరే కాబట్టి ముందు మా ఇంటికి వెళ్ళి కొంచెం కాఫీ తీసుకుని అక్కడి నుంచి సరదాగా బజార్లో తిరిగి ఫస్ట్ షో చూసి మా ఇంట్లోనే భోజనం చేసేద్దాం. కాదనకండి ప్లీజ్ రాజుగారు, మీరు కూడా ప్లీజ్. బ్రతిమాలుతున్నట్లు ఉంది శివరావు ధోరణి. క్షమించండి, ఇప్పుడు అలాంటివేమీ వద్దు, మళ్ళీ ఇంకోసారి తప్పకుండా వస్తాను మొహమాట పడిపోయాడు చౌదరి. పుస్తకాలు మడిచి దొంతరగా పెడుతూ గబగబా అన్నాడు రాజు. మధ్యవర్తిగా నేను చెప్పేది మీరిద్దరూ వినాలి. మన ముగ్గురం ఇప్పుడు శివరావు గారింటికి వెళ్తాము, వారింట్లో కాఫీలు తాగేస్తాము, హాయిగా హుషారుగా బజారుకు వెళ్ళిపోతాం ముగ్గురం. అక్కడి నుంచి ఒక బ్రహ్మాండమైన ముఖ్యమైన తప్పనిసరైన పని మీద నేను ఇంటికి పోతాను. మీరిద్దరూ సినిమాకి వెళ్తారు. ఆ తర్వాత వాళ్ళింట్లోనే చౌదరి కూడా భోజనం చేసేస్తాడు. ఆ తర్వాత రూమ్ మార్చేస్తాడు. నో మోర్ ఆల్టర్లేషన్స్ ప్లీజ్ అన్నాడు. శివరావుకి మంచి నిద్ర పట్టేసింది రాత్రంతా. 8 అయ్యింది. రోజు కంటే గంటన్నర సేపు ఎక్కువగా పడుకున్నారు, ఇక లేవండి అంటూ తట్టి లేపింది పంకజం. బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ సగం తెరిచిన కళ్ళతో భార్యను చూసి కళ్ళు పెద్దవిగా తెరిచి విస్తుపోయాడు శివరావు. ఇదేమిటి, వాలు జడ కోలబొట్టు కదూ నీకిష్టం, ఈ మార్పు ఏమిటి? పట్టపగలు చుక్కలు పొడిచినంతగా ఆశ్చర్యపోతున్నాడు. కానీ ముడి గుండ్రటి పొట్టు మీకిష్టం కదా, నేను అందంగా కనిపించాల్సింది నాకు, ఊళ్ళో వాళ్ళకి కాదు, నా భర్తకు. పైగా నేను ఇద్దరు పిల్లల తల్లిని. ఓరగా నవ్వి బ్రష్ పేస్టు అందించింది భర్తకు. ఆశ్చర్యపోతూనే లేచి లుంగీ సరిగ్గా కట్టుకుని బ్రష్ పేస్టు అందుకుని గబగబా గది బయటకు నడిచాడు శివరావు. చూపు త్వరగా చౌదరి రూమ్ వైపు మళ్ళింది. రూముకి గొళ్ళెం పెట్టింది. గది అద్దెకు ఇవ్వబడును అనే బోర్డుతో గేటు వైపు వెళ్తూ ఇంటైనా విష్ చేస్తూ నవ్వాడు.
ఏంటి నాన్నలు, ఈ రూములో ఉండే అంకులు లేరు
అన్నాడు చంటాడు. రూము ఖాళీ చేసి వెళ్ళిపోయారా, ఆ రూమ్ కూడా మనమే తీసుకుందామా అనుకుంటున్నాను తనలో అనుకుంటున్నట్లుగా అన్నాడు శివరావు సాలోచనగా.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.